RK రోజా ప్రెస్ మీట్ పెట్టింది. ఒకసారి అద్భుతమైనటువంటి మాటలు, నిజంగా పాపం ఫస్ట్ టైం చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయింది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని, భారతిరెడ్డి గారిని ఇబ్బంది పెట్టినా ఏడిపించినా ఊరుకోలేనని చెప్పేసి ఆమె మాట్లాడుతుంటే నా కళ్ళమిటి కూడా పాపం కన్నీళ్లు కారిపోయాయి. ఎందుకంటే రోజా లాంటి ఒక వ్యక్తి, ఒక కర్కశ మనసు కలిగినటువంటి ఒక రాక్షస జాతికి సంబంధించినటువంటి రోజా కూడా బాధపడుతుంటే నిజంగా నాకు కూడా చాలా జాలేసింది. అసలు ఒక రేంజ్లో మాట్లాడుతున్నారు. ఒకసారి ఆమె ఏం మాట్లాడారో, ఆ మాట్లాడిన తర్వాత చాలా పెద్ద వీడియో మాట్లాడింది. అవన్నీ క్లుప్తంగా నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అందులో హైలైట్ వీడియో ఇది మాత్రం చాలా హైలైట్. ఈ హైలైట్ బిట్ చూసేటప్పుడు అందరు కూడా దయచేసి మీ అందరి దగ్గర కచ్చీపులు చేతిలో పెట్టుకొని వీడియోని చూడండి. ఎందుకంటే రోజా సుద్దులు చెప్తుంది, రోజా సుద్దులు చెప్తుంది. గత 5 ఏళ్ళు బూతులు మాట్లాడిన రోజా ఇప్పుడు సుద్దులు చెప్తుంది. ఒకసారి అందరూ కూడా మరి మధ్యలో ఒకసారి హైలైట్గా కళ్ళ నీళ్లు పెట్టి చాలా హృదయ విదాకారమైనటువంటి పరిస్థితుల్లో, బాధాతప్తమైనటువంటి పనిలో మన రోజా గారు ప్రసంగిస్తున్నారు. ఒకసారి ఆ వీడియోని మనం చూద్దాం.
తప్పు చేయని మన కొమ్మినేనిని అరెస్ట్ చేయడమే కాకుండా ఏ తప్పుడు మాటలు ప్రసారం చేయని సాక్షి ఆఫీసుల మీద దాడి చేస్తుంటే వాటిని ఖండించదు ఈ షర్మిల గారు కానీ ఈ రేణుకా చౌదరి. ఇంతమంది ఆడవాళ్ళని రేప్ చేస్తున్నారు, నరికేస్తున్నారు, అలాంటి వాళ్ళ గురించి మాట్లాడరు ఒక ఆడవాళ్ళ ఉండి. కానీ jagan గారు, భారతి మేడం గారి గురించి మాట్లాడాలంటే ఒంటికాలతో వస్తారు. ఈరోజు రాష్ట్ర ప్రజలకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ భారతి మేడం కానీ ఏ రోజు ఏ ఆడపడుచు గురించి తప్పుగా మాట్లాడిన దాఖలా లేవు. jagan గారు అయితే ప్రతి ఆడపడుచుని ఒక తల్లిలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా ఎంత అభిమానంగా భావించి వారికి మంచి చేయాలన్న ఆలోచనతోనే మహిళలకి గౌరవాన్ని పెంచే విధంగా, వాళ్ళు ఆర్థికంగా ఎదిగే విధంగా, రాజకీయంగా ఎదిగే విధంగా 5 సంవత్సరాల కాలంలో ఆయన పరిపాలించి సంక్షేమాన్ని అందించారో ప్రతి ఒక్కరికి తెలుసు. సంక్షేమాన్ని అందించారో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి గొప్ప వ్యక్తిని టార్గెట్ చేసి ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే రక్తం మరుగుతుంది. చాలా తప్పు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, pawankalyan గారు, లోకేష్ గారు. మీరు చేసే తప్పులు ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకు చేయాల్సిన సంక్షేమం అభివృద్ధి చేయకుండా గాలి కొదిలేసి ఈరోజు ప్రతిపక్షం అనేది లేకుండా చేసి ఈ రాష్ట్రాన్ని అమ్మేసి పారిపోదాం అనుకుంటున్నారేమో.
సో చూశారు కదా ఏమంటుంది రోజా. రోజా ఇంతకుముందు ఒక మాట చెప్పింది. నిజంగా చెప్తున్నా, ఇలాంటి మాటలు మాట్లాడటానికి రోజా కారణం ఏంటంటే గోబ మీద ఎవడు కొట్టేవాళ్ళు లేక రోజా ఇలా మాట్లాడుతుంది. రోజా అంటుంది బూతులు TV5 మూర్తి గారు వాళ్ళందరూ కూడా బూతులు మాట్లాడుతున్నారని చెప్తుంది. అసలు రోజా నీకు సిగ్గు శరం ఉంటే, మానవ అభిమానం ఉంటే గత 5 ఏళ్ళు అసలు రోజా నోటికి తాళం వేయగలిగారు ఎవరైనా? నోరు తెరిస్తే పచ్చి బూతులు మాట్లాడావు. అసలు నిండు శాసనసభలో కూడా మహిళల అసలు రోజాను చూస్తే అసహ్యించుకునే విధంగా మాట్లాడావు. అమరావతి రైతుల గురించి ఏం మాట్లాడావు? అమరావతి మహిళల గురించి ఏం మాట్లాడావు? మగోళ్ళు ఆడింగోళ్ళ ఇళ్లల్లో ఉంటే మీ ఆ పిల్లల్ని ముందుకు పెట్టి పోలీసులు కొట్టారా అని చెప్పేసి మాట్లాడుతున్నావా అని చెప్పి మాట్లాడావు. అది బూతు మాట కాదా? అంటే నీ మొగుడు ఆడింగోడయ్యి నిన్ను రాజకీయాలలోకి రమ్మని చెప్పి పంపించాడా? నీ మొగుడు చేతగాని సన్నాసి అయ్యి నిన్ను బయట తిరిగి బలాదురుగు తిరగమని చెప్పాడా? నువ్వు చెప్పిన వెర్షన్లో నేను మాట్లాడుతున్నా. అంటే నేను అసలు ఎప్పుడూ బూతులు మాట్లాడలేదు, నాకు అసలు బూతులే తెలియదు, నేను చాలా అమాయకురాల్ని. మేము వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే చాలా సభ్యత సంస్కారంగా మాట్లాడుతుందని చెప్పేసి నువ్వేదో పెద్ద కవరింగ్ ఇచ్చే పనులు చేస్తున్నావు. మీ బతుకులు ఏంది, మీ చరిత్ర ఏంది? ఫూ అని మొహం మీద ఊసి కదా, ఊసి కదా. రాష్ట్ర ప్రజలు ఎలాంటి ఐరన్ లెగ్దా మనం గెలిపించుకుంది, ఎలాంటి ఐరన్ లెగ్న జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా మినిస్టర్ చేసిందని చెప్పేసి ప్రజలంతా కూడా ఆశ్చర్యపోయి ముక్కు మీద ఏలేసుకొని చూసి, అయ్యో రామా, ఇట్లాంటి వాళ్ళ మనకు నాయకులు, ఇట్లాంటి వాళ్ళ మనకు ప్రజాప్రతినిధులు, మంత్రులు అని చెప్పేసి ప్రజలు కూడా ఆశ్చర్యపోయారు. గత 5 ఏళ్ళు అసలు ఎట్లా జరిగింది రాష్ట్రంలో? ఏ ఊరితన్నా అటు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ముఖ్యంగా నిన్ను చూసుకుందాం. నువ్వు అసలు ఎవరైనా రోజా ఒక మహిళగా గత 5 ఏళ్ళు శాసనసభలో వ్యవహరించిందని ఎవరైనా చెప్పగలుగుతారా? నిన్ను శాసనసభలో మాట్లాడుతున్నది నాకు బూతులు మంచిగా రావు, నేను చెప్తున్నా బూతులు ఊరికే రావు అంటే అంటే నాకు అర్థం కావట్లేదు. నీ బూతులు మాట్లాడటానికి నగర ప్రజలు ఓట్లేసి నేను శాసనసభకు పంపించారా? ఇప్పుడు పెద్ద పత్తిత్తులాగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి కళ్ళ ముందు నీళ్లు పెడితే చూస్తూ ఊరుకోలేమని చెప్పేసి మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ చేసి అక్రమంగా జైల్లో పెడితే సరే, రాజకీయాల్లో కక్షలు సహజంగా జరుగుతూ ఉంటాయి. నువ్వు తిరుమల వెంకటేశ్వర స్వామికి మొక్కు తెచ్చుకొని వస్తావా? టపాసులు కాల్చి స్వీట్లు లడ్లు పంచుతావా? అమ్మా అది సంస్కారమా? రాజకీయాల్లో అది సంస్కారమా? రాజకీయాలలో అది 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 వాల్యూ కలిగిన రాజకీయాలు చేసేవాళ్ళ? నిజంగానే అది సంస్కారవంతమైనటువంటి ఆడవాళ్ళు లేకపోతే ప్రజాప్రతినిధులు చేసే పనేనా? అంటే నువ్వు చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే వ్యభిచారమా? ఆయాల అధికారం ఉందని చెప్పేసి నోటికి బండ బూతులు ఏది పడితే అది మాట్లాడతావు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట, ఎవరిని వదిలిపెట్టవు. pawankalyan తిట్టావు, pawankalyan తల్లిని తిట్టావు, చంద్రబాబు నాయుడు తిట్టావు, లోకేష్ని తిట్టావు. ఇవాళ మాత్రం సాధు జంతువులాగా ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, మీరు లైన్లు దాటకూడదు, మేమైతే తిడతాము, పచ్చి బూతులు తిడతాము, అమ్మ బూతులు తిడతాము మాకు, ఎందుకంటే మాకు సిగ్గు శరం మానం అభిమానం ఏమీ లేదు. మేము రోడ్ సైడ్ భాషను వాడతాము, మీరు వినాలి. కానీ మీరు మాత్రం అధికారంలోకి వచ్చాక ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలి. రోజు అసలు నువ్వు నీతులు చెప్పడానికి నీకు సిగ్గుందా? నీకు క్యారెక్టర్ ఉందా అసలు? నిన్ను ఎవరైనా ఒక మహిళగా కన్సిడర్ చేస్తారు ఎవరైనా? ఈరోజు నిన్ను పచ్చి బూతులు తిట్టినా ఒక్కరు కూడా బయటకు వచ్చి రోజాని ఈ విధంగా తిట్టడం కరెక్ట్ కాదు అనేటువంటి వాళ్ళు మీ పార్టీలోనే లేరు. ఎందుకో తెలుసా? నీ ఎకిలి మాటలు, ఎకిలి చేష్టలు, ఎకిలి వ్యవహారాలు, ఎకిలి వేషాలన్నీ జనాలు చూసి విసుగు పుట్టేసి చిచ్చి వైసీపీ నాశనం అవటానికి కారణం రోజా. రోజా లాంటి ఒక పనికి మాలిన వ్యక్తికి ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వటం jagan చేసిన తప్పైతే మళ్ళీ మినిస్టర్ని చేసి సిగ్గు ఎగ్గు లేని మాటలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి, అసలు ఆ ప్రజాస్వామ్యంలో పనికి రానటువంటి వ్యక్తి రోజా. ఇది ప్రజల యొక్క ఇన్నర్ ఫీలింగ్, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఇన్నర్ ఫీలింగ్. ఇప్పుడు ఏం మాట్లాడుతుంది? ప్రతిపక్ష హోదా కూడా లేకుండా దానికి కారణం కూడా మీరే. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకో, అసలు మీకు ప్రతిపక్ష హోదా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇవ్వలా, ఇవ్వదాన్ని నువ్వు ఇవ్వలేకుండా చేశారన్నట్టంటే ప్రజలే మీరు పనికిరారు, సన్నాసులు, చేతగాని దద్దమ్మలు, ఇలాంటి చెత్త రోడ్ సైడ్ చెత్తను తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించాడు. అందుకని చెప్పేసి 11 సీట్లకు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసింది ప్రజలు, చంద్రబాబు నాయుడు కాదు, ప్రజలు చేశారు, ప్రజలు తీర్పిచ్చారు. సో ప్రజలు లేకుండా ఎందుకు చేశారు? ఎందుకంటే గత 5 ఏళ్లలో మీ పనితీరు చూసిన ప్రజలు ఆలోచించుకున్న నిదానం, రోజా లాంటి ఒక చెత్త బురదలో దొరికే పందిని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా చేయడంతో పాటు శాసనసభ సభ్యురాలుగా చేయడంతో పాటు మినిస్టర్గా కొనసాగించి నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే అశుద్ధం. ఎందుకంటే రోజా పువ్వు సువాసన, కానీ రోజా నోరు గబ్బు. ఈ విధంగా మాట్లాడింది నువ్వు కాదా? ఇవాళ శుద్ధులు చెప్తున్నావు, ఇవాళ నీతులు చెప్తున్నావు. మీ నాయకురాలు బాధపడితేను, మీ నాయకురాలు సతీమణి గారు బాధపడితేనే మీ కళ్ళ నీళ్ళు వస్తాయి. మిగతా నాయకుల యొక్క భార్యలు బాధపడితే ఆ పార్టీ కార్యకర్తలకు మనోభావాలు ఉండవు. అమరావతి మహిళల మీద ఏది పెడితే అది మాట్లాడతావు, నోటికి ఏది వస్తే అది మాట్లాడతావు, నీ ఇష్టానుసారంగా మాట్లాడతావు. అదేమనంటే 151 సీట్లు వచ్చాయి మాకు, సింగిల్గా పోటీ చేసామని సెంటెన్స్ వాడతావు. ఈరోజు నేను అడుగుతున్నా నిన్ను, మీకు కనీసం నీలాంటి వ్యక్తిని అసలు రాజకీయాల్లో ఎవరైనా కొనసాగిస్తాడా? జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గు శరం లేకుండా నిన్ను కొనసాగిస్తున్నాడు. కానీ రోజా లాంటి వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి శాసనసభకు పంపించిన నగరి ప్రజలు కూడా ఛీ, ఇలాంటి వ్యక్తికే మేము శాసనసభకు పంపించింది, ప్రజాప్రతినిధుల సభకు పంపించింది అని చెప్పి సిగ్గుతో తలదించుకున్నారు, అవమానపడిపోయారు. నువ్వు ఇవాళ మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి, pawankalyan గురించి దాచుకోవటం గురించి, దోచుకోవటం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు నగరి నియోజకవర్గాన్ని నీ అన్నదమ్ములతోటి, నీ భర్తతో కలిసి ఎర్రమట్టితో సహా చికెన్ కొట్ల దగ్గర ప్రతి చోట దోచుకు తిన్నావు. ఇక టూరిజం శాఖగా తిరుమల తిరుపతి దేవస్థానం టిక్కెట్లు అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించావు. స్పెషల్ దర్శనాలు అమ్ముకొని డబ్బులు సంపాదించుకున్నావు. బ్రేక్ దర్శనాలు అమ్ముకొని డబ్బులు సంపాదించుకున్నావు. నీ క్యారెక్టర్ ఏంటి అసలు? నీ గురించి ఎవడైనా ఇదిగో రోజా పలానా రోజా పర్ఫెక్ట్ పర్సన్ అని ఒక్కరైనా చెప్పగలరా?
నువ్వు వాడిపోయిన రోజా పువ్వు లాంటివి. పెంట కుప్పలో ఉన్నా లేకపోతే తల కొప్పులో ఉన్నా కూడా నీ వాల్యూ సున్నా. అది ఏ రోజుకైనా నువ్వు నీ యొక్క రాజకీయంగా నువ్వు ఏదో పదవులు తీసుకొని ఉండొచ్చేమో కానీ క్యారెక్టర్ పరంగా నువ్వు అధ పాతాళంలో ఉన్నటువంటి వ్యక్తివి. నీలాంటి వ్యక్తి చేత శుద్ధులు నీతులు మాట్లాడుకునే కర్మ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు పట్ల. ఈరోజు మీ నాయకుడు ఏడుస్తుంటే, మీ నాయకుడి మీద నిందలు పెడితే మీరు ఎంత బాధపడుతున్నారో అంతకు 2 రెట్లు ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుభవించారు. ఆయన సతీమణిని దూషించిన రోజు బాధపడ్డారు. pawankalyan గారు తల్లిని తిట్టిన రోజు జన సైనికులు బాధపడ్డారు. రాజకీయాలు హోందాగా చేయాలి, ఒళ్ళు బలిసి మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నువ్వు ఈరోజు మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు నీతులు చెప్పడం ఏంటి రోజా, నువ్వు ఆ నీతులు చెప్పేది రోజా, నువ్వు నీతులు చెప్తున్నావా రోజా, నువ్వు నీతులు చెప్తే వినే వాళ్ళు ఉన్నారా రోజా? అసలు నిన్ను ఎవరైనా మనిషిగా కన్సిడర్ చేస్తారా నిన్ను? కనీసం నీలో వాల్యూస్, వెతిక్స్కి ఏమైనా విలువలు ఇస్తారా? ఏంటి రోజా నీ స్థాయికి నువ్వు, నిన్ను కనీసం చిన్న పిల్లాడు కూడా రోజా పేరెత్తితే జబర్దస్త్లో డబల్ మీనింగ్ డైలాగులు మాట్లాడేటువంటి రోజా అనే స్థాయిలో మాట్లాడుతున్నారు. అలాంటి రోజా నువ్వు నీతులు చెప్తే ఈరోజు ఎవరైనా వినే పరిస్థితిలో ఉన్నారా? కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి నీకు. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు తెలుగుదేశం సాక్షిని లేకుండా చేస్తే, నీ సాక్షి పేపరు మొన్న డప్పు కొడితేనే మీకు 11 సీట్లు వచ్చాయి. సాక్షి అనేదాన్ని ఎక్స్పైర్ డేట్ అయినటువంటి పేపరు, ఎక్స్పైర్ డేట్ అయినటువంటి మీడియా అని ప్రజలు డిసైడ్ చేసుకున్నారు. కాబట్టి నువ్వేదో దాని గురించి ఓవర్ బిల్డప్ వేసుకోమాక. అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అయిపోయింది, సాక్షి పరిస్థితి అయిపోయింది, సాక్షి మీడియా పరిస్థితి అయిపోయింది, వైసీపీ సోషల్ మీడియా పరిస్థితి అయిపోయింది. మీలాంటి నాయకులకు ఎక్స్పైర్ డేట్ అయిపోయి రోజులు దగ్గర పడ్డాయి.